విశాఖ జిల్లా సింహాచలంలో రేషన్ డీలర్లు సమావేశం ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు మాధవరావు చంద్రబాబు పాలనలో రేషన్ డీలర్లకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని విశాఖ నుండి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రేషన్ డీలర్లు గడిచిన ఐదు సంవత్సరాలుగా కొన్ని ఇబ్బందులు అయితే పడతా ఉన్నట్టు మన నోటీసులో ఉంది. వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఇచ్చే కమిషన్ కావచ్చు, ఇటీవల వాళ్ళకి ఆటోలు ప్రొవైడ్ చేసి ఆటోల ద్వారా పంపిణీ కార్యక్రమం కావచ్చు, వాళ్ళ మీద అధికారుల ఒత్తిడి కావచ్చు, చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీళ్ళు పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రేషన్ డీలర్ల అసోసియేషన్ ఒక సమావేశం నిర్వహించారు విశాఖపట్నంలో. దానికి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడు మాధవరావు అయితే మనతో ఉన్నారు. మరికొన్ని విషయాలు ఆయన అడిగే తెలుసుకుందాం. సార్, ప్రస్తుత నూతన ప్రభుత్వం ఏర్పడింది, గత ప్రభుత్వంలో మీరు పడిన ఇబ్బందులు ఏంటి, ఈ ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తూ ఉన్నారు?
రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో డీలర్లందరూ నిర్వీర్యం చేసి రోడ్డును పడేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మా వ్యవస్థకి ఆహార భద్రతా చట్ట ప్రకారం మేము పంచాల్సింది మేమే ఈ నిరుద్యోగ కోటాల డిపోలు పొందినా కానీ అడ్డగోలుగా నిబంధనలు పెట్టి రేషన్ డీలర్లందరి బాధ్యతలన్నీ కూడా ఒక ఎండిఓ వాహనాలని సొంత క్యాడర్ ఏర్పాటు చేసుకుని మా హక్కులు వారికి బదలాయించినటువంటి పరిస్థితి. ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాం. మమ్మల్ని ఎంతో తీసేయాలని కానీ రకరకాల ప్రయత్నాలు చేసినా ఈ బీజేపీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు మన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో మా వ్యవస్థను నిలబెట్టుకున్నాం. ఈ ప్రభుత్వం గతంలో చాలా దారుణాలు చేసింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ఫ్రెండ్లీ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు డీలర్లకు ఐదు సంవత్సరాల పీరియడ్లో ఇరవై రూపాయలు ఉండే కమిషన్ డెబ్బై రూపాయలకి, డెబ్బై రూపాయలు ఉండే కమిషన్ వంద రూపాయలకి పెంచినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి. అంతేకాకుండా జీవో నెంబర్ ఫైవ్ చనిపోయిన డీలర్లకు ఐదు పదిహేను వేల రూపాయల మట్టి ఖర్చులకి చంద్రన్న బీమా పరిధిలోకి రేషన్ డీలర్ని తీసుకొచ్చి న్యాచురల్ డెత్ అయితే టూ ల్యాక్స్, ప్రమాదవశాత్తు చనిపోతే ఫైవ్ ల్యాక్స్ ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. దిగుమతి కూడా రద్దు చేశారు, వెల్ఫేర్ ట్రస్ట్ ఏర్పాటు చేశారు, బ్యాంకు కరస్పాండెంట్గా డీ డీలర్ని నియమించారు. ఇవేవి అమలు చేయకుండా గత ఐదు సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వం డీలర్లందరినీ కూడా రోడ్డును పడేసింది అనేది వాస్తవం. మా డీలర్లందరూ కూడా ఆలోచించుకుని ఎలక్షన్ ముందే క్యాండిడేట్లు ఎవరెవరైతే పోటీ చేస్తున్నారో కూటమి తరఫున వాళ్ళందరూ కలిసి మా సమస్యలు తెచ్చుకుని తెలుపుకుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పురంధేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారిని కలిసి మా యొక్క సమస్యలపై ఖచ్చితంగా మేనిఫెస్టోలు పెట్టండి సార్, మా డీలర్లందరూ భరోసా ఇస్తే మేమందరం కూడా మీ ప్రభుత్వం అధికారంలోకి రావటానికి మా వంతు సహకారం వద్దు కొంతమేరకైనా కానీ మా వల్ల మీకు ఉపయోగం ఉంటుందని చెప్పిన మీదట గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభు పార్టీలు కానీ రేషన్ డీలర్లకి మేనిఫెస్టోలు పెట్టి మమ్మల్ని గౌరవించని రేషన్ డీలర్లకు ఫ్రెండ్లీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వచ్చింది. మనందరికీ కూడా మంచి చేయబోతున్నాం. ఖచ్చితంగా మీ సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకుని నేను ప్రతి ఒక్క జిల్లా పర్యటించి ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి అందించి మా డీలర్లందరికీ న్యాయం చేయాలనేది ఏకైక కోరికతో ఈ రేషన్ డీలర్ల భరోసా యాత్ర ప్రారంభిస్తున్నానని చెప్పి దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. రేపు శ్రీకాకుళం, ఇరవై ఎనిమిదో తారీఖు అనకాపల్లి, ముప్పయో తారీఖు బాపట్ల, ఇరవై తొమ్మిదో తారీఖు రాజమండ్రి, ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఇది అయిన తర్వాత మళ్ళా రాయలసీమ కూడా పర్యటిస్తామని మా డీలర్లందరినీ సంఘటితం చేసుకుని మా వాళ్ళందరికీ భరోసా కల్పిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం దివి లీలా మాధవరావు గారి అనుబంధంగా విశాఖపట్నంలో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రధాన సమస్యలు ఏదైతే ఉన్నాయంటే డీలర్లు అందరూ కూడా ఒక ఈక్వలైజేషన్ అనేది రేషనలైజేషన్ చేయాలని మా కోరిక ఎప్పటి నుంచో ప్రధాన డిమాండ్. కాబట్టి విశాఖపట్నంలో డీలర్లందరికీ కూడా సమానంగా రేషనలైజ్ చేసి మా యొక్క సంఘం మరో బలోపేతం చేసుకొని అందరికీ సమన్యాయం చేయాలనేది మా కోరిక. ఆ దిశగానే ప్రయాణం చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇది వీళ్ళు చెప్తున్న పరిస్థితి. ప్రధానంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు గౌరవ వేతనం, అదేవిధంగా నూట యాభై రూపాయలు కమిషన్ కూడా పెంచుతూ ఉంటే అంటే ఫ్రెండ్లీ నేచర్తోనే ప్రభుత్వంతో ఉంటా ఉంటామని చెప్తా ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వ ఓటమికి ఈ ప్రభుత్వ గెలుపుకి కూడా తమ సహాయ సహకారాలు పూర్తిగా అందించామని కూడా తెలియజేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో పడిన ఇబ్బందులు, అప్పటి మినిస్టర్ కారుమూరి నాగేశ్వరరావు వీళ్ళని అవమానపరిచిన విధానం వీళ్ళంతా కూడా బాధించిందని చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. భవిష్యత్తులో కూడా అదే హెల్ప్ఫుల్గా కూడా కొనసాగించాలని వీళ్ళ ఆశాభావం.